కానీ కానీ ఏదో ఒకటి పెట్టుకోండి, మళ్ళీ ఫస్ట్ నుంచి పెడదు. ఇటు చూడు ఒకసారి. ఓకే. ఎట్ట జరిగింది ఏమి? మధ్యలో నీళ్లు తాగాడు ఈయన.
ఇట్లా చేస్తుంది మర్చినా ఫోటోలను తీసి మాయా బండి కూడా కొడుకు కొడుకు పంపిస్తే
పంపిస్తా ఫోటో.
అక్కడి ఆ నీకు కూడా వస్తుంది, నాకు కూడా.
నాకు వచ్చేది పావలా,
చూడే చూడు ఎక్కడ నా ప్రాణం తీసేది.
నీకు వచ్చేది ముక్కాలు రూపాయి. మనిషికి ఎవరికైనా ఒక్కసారి వస్తుంది పింఛను, నీకు మటుకు రోజు మార్చి రోజు వస్తుంది పింఛను.
ఏడొస్తుంది బోలో అంటే ఎగ్గొట్టేసాడు కదా, అది కూడా పోయింది కదా. 250 ఏమున్నది
211 రూపాయలకా?
అది.
మీరేం చేస్తారన్నా?
నేను పోయి పని చేస్తాను ఆచార్య మళ్ళీ బి జయరామ్ ఆచార్య నా పేరు, అసలు ఒరిజినల్ పేరు.
పేరు కాదు అడిగింది ఆడ,
తాండ్రవాడ
ఎక్కడ ఎక్కడ చేస్తావు నువ్వు?
పేరు కాదు అడిగింది.
సొంతంగా చేసుకుంటావా?
నా సొంతంగా పోయింది, నేను కూలి పోతాను.
ఎక్కడ పని ఉంటే అక్కడ సొంతంగా కూడా చేస్తారులే, పింఛన్లు బాగా వస్తాయి ఆయనకి, తెలియదు ఆయనకి.
సొంతంగా ఎప్పుడైనా ఒకసారి ఈ
మొన్నటిదాకా సొంతంగానే కదా చేసింది, మళ్ళీ సొంతంగా ఎప్పుడైనా చేస్తారు.
అది ఎదర పని ఇస్తే ఆయన తెలుసుకోపోతా, ఆయన 3 బాగా తీసుకుని ఒక బాగా వస్తాడు.
ఇది అబద్ధం.
మీ పేరు ఏం పేరునా? మీ పేరు?
దుర్గా ప్రసాద్.
ఆయన రాస్తాయా
నాది వద్దులేమో.
అటే బులవులు ఇటే మనీ స్పీకింగ్. ఓ అచ్చా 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 that I think వాటో what.
మా ఇద్దరికి సంబంధం ఊరికి నేను తీసుకొచ్చాను.
మీరే ఏమవుతారు? మీరు ఎక్కడుంటారా?
ఎంఆర్పల్లి పోలీస్ స్టేషన్
ఆ పిల్లోడిని నేను పని చేసుకోవటం కాబట్టి తీసుకొచ్చాను. నా తెలవదని అంటే మీరు ఆ అబ్బాయిని ఏం అడగకూడదు.
ఊరికే వాళ్ళంటే ఆడ ఇంకొక చదువుతుంది చెప్ప, తెలిసిన వాళ్ళు చదువుతారు నెంబరా?
అదే అదే తెలిసిన నా పేరు
మీ నెంబర్ చెప్పా.
మా భార్య కదా మీ పద్మావతి. నువ్వేంది అన్ని చెప్పావా?
నాలుగిట్లు పెట్టు.
అదే దానికి
ఇస్తారు ఉండే, అది రిజిస్ట్రేషన్ అయిన తర్వాత కదా నెంబర్ వస్తుంది.
ఆ నెంబర్ మన నెంబర్
నెంబర్ వచ్చి అన్నీ వచ్చిన తర్వాత అది. ఏంది ఇప్పుడు మీ ఫీలింగ్స్ ఏంది చెప్పండి.
ఏం కావాలా? ఏంది నీకా?
పార్టీ పార్టీ మా నాకు
నీకా పార్టీ చెప్పేసినా కదా మళ్ళీ అది, ఆ? ఎన్ని మాటలు ఏంది?
ఇవన్నీ వీడియోలు రికార్డ్ అవుతుంటాయి.
ఆ?
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే. Face to face.
ఇదేనా బండి? బా, మొన్న చూసిన బండి ఇదే కదా?
చేసుకుందాం రా.
ఇదే.
ఇదే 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 ఎలా చెప్తాడు ఇదే.
ఫిట్టింగ్లు బిగిస్తూ ఉన్నారు.
అది బిడ్డింగ్ అది అంతే.
హలో,
మేము టాటా ఇండికామ్ నుంచి మాట్లాడుతున్నామండి.
చెప్పండి.
మా సర్వీసెస్ ఏమైనా మీకు కావాలండి?
కావాలండి. ఒక వాటర్ బాటిల్, ఒక క్వార్టర్ బాటిల్, 2 ప్లేట్లు బిర్యానీ పంపించండి.
అదేంటండి, మేమెందుకు పంపించాలి?
మరి ఎవరు చెప్పినారు ఫోను? పెట్టే. ఎప్పుడు పడితే అప్పుడు ఫోను.
ఆయన అప్పుడే చెప్పాడు, ఆయన అప్పుడే
చూసుకో, గుర్తుంటాయి, గుర్తు.
వేసుకో ఒకసారి, వేసుకో ఒకసారి.
ఆ కవర్ చించేసావు, గుర్తుంటాయి అన్నీ. దాని ముందర తీసుకో.
ముందు వెనక
వేసుకో.
ఫిట్టర్ మ్యాన్. ఇది బాగా కిందకి దించుకో, బాగా కనిపించకుండా. పైకి లేపు.
ఇంకెనక్కి ఇప్పుడు దీని కింద దించుకో.
అది దీన్ని దించుకో. ఒరే, తిప్పాయా?
సరే
బాగా కనిపిస్తుందా? ఈ ఎన్నేళ్ళు
12
దగ్గర నిలబడు.
ఫిట్టింగ్స్ మాదా
అట్లా వెనక్కి దిగుతా. ఒక
నువ్వు కూడా రాక దగ్గరికా.
ఆమె కాదు, అది ఏందో పెట్టుకుంటారు ఎక్కడో
హెల్మెట్ వాళ్ళు ఇద్దు.
అదో అవి తీసుకో.
ఉండుకో ఒక నిమిషమా, ముందరమా ఇంకా నువ్వు కూడా ముందర
ఇక్కడ
నువ్వు కూడా రా.
రా, నువ్వు కూడా ముందర రా, రా. బండ్లు అడ్డంగా పెట్టేస్తావు మా వాళ్ళు అక్కడ బాగా.
దాన్ని తీసుకోండి.
హెల్మెట్ ఇవ్వు కట్టిన.
ఇదండి మేడం.
అక్క ఇటు చూడండి.
ఎక్కి కాళ్ళు దాన్ని చేయి కూడా. ఒక నిమిషం దిగు, దిగు ఒక నిమిషం.
ఏదో
కొద్దిగా టచ్. చాలు చాలు.
ఎడంగా ఎడగడై ఎడంగడై చెవుడు నీకు కాళ్ళు
ఎక్కు ఎక్కు కన్ను.
ఆన్లోకి పెట్టు. ఆన్లో లేదు, ఆఫ్లో ఉంది. ఒక టిక్ వేసుకో. అది అప్పుడు ఆన్లో ఉంది. ఉండు ఉండు ఉండు.